Little Kids Fashion World, Mantra Shopping Mall. Get the best collection of kids wear at the best price. అన్ని రకాల party wear dresses, new born babies కు హై క్వాలిటీ బయోవాష్ క్లాతింగ్ మా ప్రత్యేకత. కుటుంబం అంతటికీ కావలసిన అన్ని రకాల వస్త్రాలకు one stop mall for all. Mantra Shopping Mall, Padmasaliya Kalyana Mandapam ఎదురు, తెనాలి రోడ్, మంగళగిరి.
అందరికీ నమస్కారం అండి. దేవీ నవరాత్రుల్లో భాగంగా మన ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో బతుకమ్మను పెట్టారు. అలాగే ఇవాళ 5వ రోజు ప్రతి ఏటు ఫస్ట్ నుంచి కూడా రాముల వారి కళ్యాణం చేయటం స్టార్ట్ చేశారండి. ఆర్యవైశ్య మహిళలందరూ బతుకమ్మను ప్రతిష్ఠించిన దగ్గర నుంచి ఏటా ఏటా రాముల వారి కళ్యాణం 5వ రోజు అంటే సోమవారం ఈ సంవత్సరం 2024 రాముల వారి కళ్యాణము దేవీ నవరాత్రుల్లో భాగంగా సోమవారం నిర్వహిస్తున్నారండి. ఇది ఆనవాయితీలాగా అందరూ చాలామంది మహిళలతో చక్కగా రాముల వారి కళ్యాణం అనేది ఇక్కడ చేస్తారండి. ఇక్కడ మాత్రమే చేస్తారు. ఈ రాముల వారి కళ్యాణానికి తలంబ్రాలు అందరూ మహిళలు బియ్యం తీసుకొచ్చి స్వామివారి తలంబ్రాలు కలపటం ప్రత్యేకం అండి ఇక్కడ. అలాగే ఈ స్వామివారికి తలంబ్రాలు పోస్తే పెళ్లి కాని వాళ్ళు మగపిల్లలైనా ఆడపిల్లలైనా త్వరగా కళ్యాణం అయిపోతుందని అందరూ నమ్ముతారండి.
ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా మంగళగిరి ప్రజలందరికీ కూడా. దసరా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 5వ రోజున ఆర్యవైశ్య మహిళా మండలి వారితో కళ్యాణ మండపంలో బతుకమ్మ పూజతో పాటు రాముల వారి కళ్యాణం కూడా జరుగుతుంది. ఈరోజు అన్ని సిద్ధం చేసుకున్నాము కళ్యాణానికి. మంగళగిరిలో ఉన్న ఆర్యవైశ్యులు, ప్రముఖులు, మిగతా ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. మన ఆర్యవైశ్య కమిటీ వాళ్ళు నేరళ్ళ పద్మ గారు, శ్రీదేవి గారు, అట్లాగే రాధిక గారు, మన ఆర్యవైశ్య పెద్దలు లలిత గారు, కుమారి గారు, అందరూ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ఈ తలంబ్రాలు అనేది చాలా విశిష్టమైనది. ఈ తలంబ్రాలు స్వామివారికి పోసి అందరూ కూడా తీసుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రాముని పెండ్లి సీతమ్మతో వేడుకతో జరుగుతుండే మీరంతా చూడరమ్మా పాడరమ్మా. లక్ష్మీ సీతయై విష్ణు రాముడై, లక్ష్మీ సీతయై విష్ణు రాముడై కళ్యాణ మండపమున వేంచేశారు కూర్చున్నారు. కళ్యాణ మండపమున వేంచేశారు కూర్చున్నారు. సీతమ్మ సిగ్గుతో ముసి ముసి నవ్వులతో, సీతమ్మ సిగ్గుతో ముసి ముసి నవ్వులతో శ్రీరాముని ఓర చూపు చూచెనమ్మా తల వంచెనమ్మా. శ్రీరాముని పెండ్లి సీతమ్మతో వేడుకతో జరుగుతుండే మీరంతా చూడరమ్మా పాడరమ్మా. సీతమ్మ శిరము వంచ శ్రీరాముడు దోసిలితో, సీతమ్మ శిరము వంచ శ్రీరాముడు దోసిలితో తరంబ్రాలు పోయిచుండె చూడరమ్మా పాడరమ్మా. భరత శత్రుఘ్నులు వింజామరలీయగా, భరత శత్రుఘ్నులు వింజామరలీయగా లక్ష్మణుడు వందనము చేయుచుండే చేయుచుండే. శ్రీరాముని పెండ్లి సీతమ్మతో వేడుకతో జరుగుచుండే మీరంతా చూడరమ్మా పాడరమ్మా. భరత శత్రుఘ్నులు వింజామరనీయగా, భరత శత్రుఘ్నులు వింజామరనీయగా లక్ష్మణుడు వందనము చేయుచుండే చేయుచుండే. వాసిష్ఠమునులంతా మంత్రాలు చదువంగా, వాసిష్ఠమునులంతా మంత్రాలు చదువంగా హారతులు ముత్తైదువులిచ్చినారు ఇచ్చినారు. శ్రీరాముని పెండ్లి సీతమ్మతో వేడుకతో జరుగుచుండె మీరంతా చూడరమ్మా పాడరమ్మా. కరుణించి రాముడు కృష్ణబాబు రాసెను, కరుణించి రాముడు కృష్ణబాబు రాసెను, కన్నులతో పరమాత్ముని చూడరమ్మా పాడరమ్మా. కన్నులతో పరమాత్ముని చూడరమ్మా పాడరమ్మా. శ్రీరాముని పెండ్లి సీతమ్మతో వేడుకతో జరుగుతుండే మీరంతా చూడరమ్మా పాడరమ్మా. జై శ్రీరామచంద్ర ప్రభుకు.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే. తరములు గడిచిన జగములు మురిసిన రామ కళ్యాణం, శ్రీరామ కళ్యాణం. పెళ్ళి అంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేమని తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో భూదేవి మారినంట పెళ్లి పీటగా, ఆకాశమంత పచ్చ పందిరేయగా, దేవదుంది ధ్వని మ్రోగు దిక్కు దిక్కున, పూలవాన కురిసేను జల్లు జల్లున, పెళ్లి పందిళ్ళ సందిట్లో సీతమ్మ సిగ్గుల్లో. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే. తరములు గడిచిన జగములు మురిసిన రామ కళ్యాణం, శ్రీరామ కళ్యాణం. జై శ్రీరామ్.
అయోధ్యలో రామాలయం నిర్మాణం చేసుకోవడం మన హిందూ ధర్మం యొక్క విజయంగా భావిస్తున్నాం. మన హిందూ దేశంలో అయోధ్యుడి యొక్క గుడిని లేకుండా ఎన్నో సంవత్సరాలు మనం బాధపడ్డాము, చాలా చాలా క్షోభపడ్డాము. కానీ ఇప్పుడు ఆ అయోధ్యలో రామ మందిరం నిర్మించి ఆ రాముల వారికి పూజలు చేస్తుంటే ఆయన చల్లని ఆశీస్సులు మనందరి మీద ప్రసరించి మనం అందరం సుభిక్షంగా ఉంటున్నాము. ఈ బతుకమ్మ పూజల్లో భాగంగా ఐదవ రోజు ఆర్యవైశ్య మహిళలందరూ కలిసి ఈ రోజు రాముల వారికి సీతమ్మ వారికి కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నారు. దీనికి అందరూ హాజరయ్యి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని అందరూ స్వామివారి కృపకి పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాము. ఆ రాముల వారి ప్రతిష్ట జరగడం మన అందరి అదృష్టం. ఆ ప్రతిష్ట టైంలో మనం ఉండడము, ఎన్నో సంవత్సరాలుగా లేని రామాలయాన్ని మన మోదీ గారు నిర్మించి మనందరికీ అందులో పూజలు చేసుకోగలిగే భాగ్యాన్ని కల్పించారు. మనం జన్మలో ఒక్కసారైనా అయోధ్య రామ మందిరాన్ని దర్శించి వద్దాము. ఆ రాముల వారి కృపకి అందరం పాత్రలు అవుదాము. ఆ అయోధ్యలో రాములు వారు జన్మించిన అయోధ్య అన్నమాట. ఆ అయోధ్య నగరాన్ని ఒకసారి సప్త మోక్ష ప్రదేశాల్లో అయోధ్య నగరం ఒకటనమాట. మనం ఇప్పుడు దాన్ని కూడా దర్శించుకొని ఆ స్వామివారిని దర్శించుకొని మనం అందరం పుణ్యం సంపాదించుకుందాం.
రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. రామ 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 రామ. భక్తితో సేవించిన లక్ష్మణుని ప్రేమ ధన్యము. పాదధూళి సోకినట్టి శిలయంతో ధన్యము. మగువ మదిపి దరి చేర్చిన భువుడి సేవ ధన్యము. రేగి పండ్లు తినిపించిన శబరి మాత ధన్యము. రామ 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 రామ. పక్షిరాజు ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము. అభి రామ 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 రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. రామ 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 రామ. Thank you. Vikrama Ramachandra ముఖ రామ భక్త జన దారిద్ర భంజనుడ రామ, భక్త జన దారిద్ర భంజనుడ రామ, ముక్తిదాయక రామ ముని వంద్య రామ, ముక్తిదాయక రామ ముని వంద్య రామ.
వెంకటరమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద.